దేవునికి నమ్మకమైన వారు కావాలి. ప్రియమైన దేవుని వారులారా, యేసుక్రీస్తు వారు ఎవరు? ఎవరైనా నమ్మకమైన వాడు. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనాన్ని మీరు చూస్తే యేసుక్రీస్తును గూర్చి ఒక అద్భుతమైన మాట వ్రాయబడింది. మనం ఎన్నో సందర్భాల్లో చదువుకున్న మాట ఇది. చదువుతారా? హెబ్రీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనం.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి
అయితే క్రీస్తు కుమారుడయుండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
చూసారా? క్రీస్తు కుమారుడయుండి ఆయన ఇంటి మీద, అంటే దేవుని ఇంటి మీద ఎలా ఉన్నాడట? నమ్మకముగా, నమ్మకముగా ఉన్నాడు. దేవుని ఇల్లు అంటే మనమే ఆయన ఇల్లు. సంఘమంతట్లో ఎలా ఉన్నాడట ఆయన? నమ్మకంగా. అంటే తండ్రి అయిన దేవుడు తన పిల్లల్ని క్రీస్తుకు అప్పగిస్తే ఆ సంఘం మీద ఎలా ఉన్నాడో తెలుసా? ఆయన నమ్మకమైన వాడుగా ప్రాణాన్ని పెట్టాడండి. ఆ నమ్మకమైన వాడు నమ్మి లోకానికి పంపాడు తండ్రి. నాయనా, నా పిల్లలందరూ కూడా నరకానికి వెళ్ళే పరిస్థితుల్లో ఉన్నారు, నువ్వు వెళ్ళి వాళ్ళను కాపాడాలి అని పంపిస్తే, ఒక గొప్ప బాధ్యతను ఇచ్చి ఆయన్ని లోకానికి పంపిస్తే నమ్మకంగా బాధ్యత నిర్వర్తించాడు యేసుక్రీస్తు. అవునా? నమ్మకంగా బ్రతికాడు, పరిశుద్ధుడుగా బ్రతికాడు, పరిశుద్ధుడిగా బ్రతికాడు. పరిశుద్ధమైన రక్తాన్ని మనందరి కోసం ఆయన సిలువలో ధారపోసి తన ప్రాణాన్నే అర్పించి మనందరినీ కాపాడుకున్నాడు ఆయన. నిజంగా తండ్రికి నమ్మకమైన వాడుగా కనబడుతున్నాడు. ఆయన ఈ లోకాన్ని ఈ లోకాన్ని వదిలి వెళ్ళిన తర్వాతనే పౌలు గారి ద్వారా ఈ మాట దేవుడు రాయించాడు. నా కుమారుడు నా ఇంటి మీద ఎలా ఉన్నాడు? నమ్మకమైన వాడుగా ఉన్నాడు. క్రీస్తు కుమారుడయుండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ఎంత మంచి మాట అండి. మరి క్రీస్తులో ఉన్న ఆ నమ్మకం మనలో ఉందా? ఆయన మనం ధరించాం. ధరించినప్పుడు మనలో ఎవరు కనపడాలి? క్రీస్తు కనిపించాలి. ఇప్పుడు మనం ఏదైనా ధరించామనుకోండి, ఏ రంగు బట్టలు ధరిస్తే ఆ రంగు కనబడతా ఉంటుంది. కొంతమంది చూడండి, వేరే వాళ్ళ రూపాన్ని ధరించుకుంటారు. గాంధీ గారి వేషం వేస్తారు. గాంధీ గారి వేషం వేస్తే ఆయనలో ఎవరు కనపడతారు? గాంధీ గారే. ఒకడు గాంధీ గారి వేషం వేశాడని రోడ్డు మీద నిలబడ్డాడు. ఎంతమంది నవ్వించినా నవ్వట్లేదండి. అంటే పాత్రకి ఏం చేస్తున్నాడు? న్యాయం చేస్తున్నాడు అన్నమాట. హేళన చేస్తున్నా నవ్వు లేదు, న్యాయం చేస్తున్నాడు. మరి మనం క్రైస్తవులుగా న్యాయం చేస్తున్నామా? క్రీస్తును నమ్మిన వారంగా నమ్మకంగా మనం బ్రతుకుతున్నామా? ఆలోచించాలి. దేవుడు ఎవ